అందరికీ నమస్కారం. ఈరోజు మనం కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. కుంభరాశి వారికి జూలై 20వ తేదీన ఆదివారం నాడు వీరి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయనేది తెలుసుకుందామండి. కుంభరాశి వారి కొత్తగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఆలస్యం చేయకుండా కుంభరాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాలు రేపటి రోజున ఏ విధంగా ఉండబోతున్నాయి, ఎటువంటి శుభాశుభ పరిణామాలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అలాగే మీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు, మంచి విషయాలన్నీ కూడా తెలుసుకుని రేపటి రోజున ఆనందంగా ఉండండి. మరి ఆలస్యం చేయకుండా ఈ రాశి వారి యొక్క మనస్తత్వం, గుణగణాల గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారు చాలా మంచి గుణాలు కలిగిన వారు. తెలివితేటలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ధైర్యం చాలా ఎక్కువగా ఉంటుంది. అందరితో కలిసిమెలిసి ఉండాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. అందరితోనూ ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. అబద్ధాలు అనేవి అస్సలు మాట్లాడండి. ఎవరికీ కూడా మోసం అనేది చేయరు. చాలా అందంగా ఉంటారు. అందమైనటువంటి మనసును కలిగి ఉంటారు. అలాగే ఆపదలో ఉన్నవారికి సహాయం చేస్తారు. నా అనుకున్న వారి కోసం ఎప్పుడూ కూడా తోడుగా ఉంటారు. ఇక వీరికి కుటుంబ బరువు బాధ్యతలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. కుటుంబం కోసం చాలా కష్టపడుతూ ఉంటారు. కాబట్టి ఎప్పుడూ కూడా కుటుంబం కోసం కష్టపడుతూ ఉన్నప్పటికీ ఎంత కష్టాన్నైనా కానీ ఇష్టంగా స్వీకరిస్తారు. అలాగే ఆగిపోయినటువంటి పనులను రేపటి రోజున మీరు పూర్తి చేయబోతున్నారు. అందులో మీకు మంచి లాభాలు అయితే రాబోతున్నాయి. అలాగే ఆర్థిక పరంగా కూడా మీకు బాగా కలిసి రాబోతుంది. అలాగే ఆదాయం అనేది ఎక్కువగా పెరగడం రేపటి రోజున మీరు చూస్తారు. జీవితంలో కూడా కొన్ని మార్పులు అనేవి జరగబోతున్నాయి. ఇంట్లో కొంచెం డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయి. జీవితంలో మీకు లేనటువంటి ప్రశాంతత రేపటి రోజున లభించడం మీరు చూస్తారు. కాలం అనేది మీకు అనుకూలంగా మారబోతుందనే చెప్పుకోవాలి. ప్రశాంతమైనటువంటి వాతావరణం మీకు సొంతం చేసుకుంటున్నారు. కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు ఒక్కొక్కటిగా తొలగిపోబోతున్నాయి. అలాగే రాబోయే రోజుల్లో ధనలాభాలు అనేవి ఈ రాశి వారికి ఎక్కువగా కలగబోతున్నాయి. అలాగే భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది మీపై ఎక్కువగా ఉంది. ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది ఏ భగవంతుడు అనేది కూడా తెలుసుకుంటే చాలా ఆశ్చర్యపోతారు. ఇక ఈ రాశి వారికి కోపం కూడా ఎక్కువగా ఉంటుందండి. కోపంలో కొంచెం తిడతారు, తర్వాత బాధపడతారు. వీరికి ప్రేమ కూడా అధికంగా ఉంటుంది. ఎవరినైనా ప్రేమిస్తే ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. ఇక వీరికి ఎలాంటి కష్టం రాకుండా, అంటే ఎదుటి వ్యక్తులకు ఎలాంటి కష్టం రాకుండా చూసుకుంటారు. అలాగే ఎదుటి వాళ్ళ కోసం ఏదైనా చేసేలా ఉంటారు. మాట సహాయం కానీ డబ్బు సహాయం కానీ అలా చేస్తారనమాట. అలాగే వీరి మీద వీరికి నమ్మకం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే ఎవరికైనా మాట ఇస్తే నిలబెట్టుకుంటారు. ప్రాణం పోయినా కూడా ఆ మాటను పోనివ్వరనమాట. అలాగే కొందరిని నమ్మడం వల్ల వీరు కొన్ని విషయాల్లో మోసపోతూ ఉన్నారు. కాబట్టి కొన్ని విషయాల యందు బయట వాళ్ళ అంటే బయట వ్యక్తుల యొక్క ప్రమేయం అనేది కొంచెం లేకుండా జాగ్రత్తగా ఉండండి. వారి విషయాలను మీరు అంటే వారి విషయాలు మీరు జోక్యం చేసుకోవడం కానీ, లేదంటే వారికి సంబంధించినటువంటి విషయాలను మరెవరితో అయినా కానీ పంచుకోవడం కానీ పెద్దగా మీకు మంచిది కాదు. ఇక మీకు కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది లభించబోతుంది. అదృష్టం అనేది మీకు అనుకూలంగా మారబోతుంది. అలాగే ఈ రాశి వారికి టెన్షన్ అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రతిదానికి కూడా విపరీతంగా టెన్షన్ పడిపోతూ ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలనేటటువంటి గొప్ప గొప్ప సంకల్పం అనేది మీకు ఉంటుంది. అందుకోసం మీరు ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు.
ఇక వీరికి వీరి కుటుంబం అంటే చాలా ఇష్టం అని చెప్పుకున్నాం కాబట్టి వారి కోసం ఏదైనా చేస్తారు. అలాగే వీరికి మంచి జీవితం కోసం కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తులు కూడా ఏదో ఒక సలహాలు, సంప్రదింపులు ఇస్తూ ఉంటారు. అలాగే రేపటి రోజున మీకు అద్భుతమైనటువంటి అంటే అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. మీ జీవితంలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. చేసేటటువంటి ప్రతి పనిలో కూడా మీకు మంచి లాభాలు అనేవి వస్తాయి. అప్పుల బాధ నుండి కూడా కొంత మీకు విముక్తి అనేది లభిస్తుంది. ఇక జీవితంలో కొన్ని మార్పులు కూడా జరగబోతున్నాయి. మీకున్నటువంటి శత్రువులు కూడా పూర్తిగా తొలగిపోతారండి. మీ జీవితంలో ఉన్నటువంటి దరిద్రం మొత్తం కూడా ఒక్కొక్కటిగా తొలగిపోతుంది. ఇక ఈ రాశి పరంగా చూసుకున్నట్లయితే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకు అనేది మంచి భవిష్యత్తు రాబోతుందనే చెప్పుకోవచ్చు. అలాగే మంచి స్థాయికి చేరుకుంటారు. అలాగే వ్యాపారస్తులకు ఇప్పటి వరకు ఉన్నటువంటి ఇబ్బందులు కూడా ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. వ్యాపారం బాగా నడుస్తుంది. మంచి లాభాలు వస్తాయి. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు వచ్చేటటువంటి అవకాశం ఉంది. జీతాలు పెరుగుతాయి. ఇక ఈ రాశి వారు చాలా నీతి నిజాయితీతో ఉంటారు. ఎవరికీ అన్యాయం చేయరు. వీరిని నమ్మిన వారి కోసం ఏదైనా చేస్తారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, బాధలను అనుభవించారండి. కానీ భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది మీకు కలగబోతుంది. సాక్షాత్తు లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క అనుగ్రహం అనేది రేపటి రోజున మీపై పుష్కలంగా కనిపిస్తుంది. కాబట్టి మీకు అఖండమైనటువంటి అదృష్టం మిమ్మల్ని వరించబోతుంది. మీ జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులు కూడా ఒక్కొక్కటిగా స్వామి తొలగించబోతున్నాడు. ఇంట్లో డబ్బు పరంగా కూడా సమస్యలు అనేవి తొలగిపోయి డబ్బు మీకు బాగా విపరీతంగా రావడం మొదలవుతుంది. అలాగే మీ ఇంట్లో రేపటి రోజున ఇల్లంతా కూడా శుభ్రపరచుకోండి. ఇంట్లో చెత్తా చెదారం లేకుండా నీట్గా ఉంచుకోండి. అలాగే ఇంట్లో గొడవలు పడకండి. ఒకసారి నరసింహస్వామి వారి యొక్క అనుగ్రహాన్ని మీరు పొందారంటే మీ జీవితంలో లేమి అనేది ఏమీ ఉండదు. స్వామివారు మీ ఇంట్లో అడుగు పెట్టారనేటటువంటి భావనతో రేపటి రోజున చక్కగా ఆదివారం కాబట్టి లక్ష్మీ నరసింహస్వామి వారికి పూజ చేయండి. స్వామికి తెలుపు రంగు పుష్పాలంటే చాలా ఇష్టం కాబట్టి తెలుపు రంగు పుష్పాలతో స్వామికి పూజ చేసుకోండి. దానివల్ల లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క అనుగ్రహం అనేది మీపై పూర్తిగా లభిస్తుంది. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీరు అనుకున్నటువంటి కోరికలు కూడా ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. మీ జీవితంలో మీకు ఎదురవుతున్నటువంటి ప్రతి సమస్యను కూడా తొలగించేలా స్వామి ఏదో ఒక విధంగా మీకు సహాయం చేస్తాడు. ఇక మీకు వచ్చేటటువంటి అదృష్టాన్ని కూడా ఎవరూ ఆపలేరు. ఇక అలాగే ధనలాభాలు కూడా మీరు ఊహించని విధంగా కలుగుతాయి. మంచి కొత్త పనులు చేయడానికి మీరు పురమాయిస్తారు. మంచి శుభవార్తలు వింటారు. వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా అన్ని రంగాల వారికి కూడా రేపటి రోజున ఈ రాశిపరంగా చూసుకున్నట్లయితే అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. ఇక మీరు రేపటి రోజున మీకు మీరుగా కొంతమంది శత్రువులను, అంటే మీకు మీరుగా క్రియేట్ చేసుకున్నటువంటి కొంతమంది శత్రువులను, వారి యొక్క అంటే వారి ద్వారా ఏదైనా ఇబ్బందులను ఫేస్ చేసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయండి. అంటే మీరు అందలం ఎక్కించి బలోపేతం చేసినటువంటి ఒక అసమర్థులైనటువంటి చిన్నపాటి వ్యక్తులే మీకు తిరిగి ప్రత్యర్థులుగా మారిపోబోతున్నారు. వారు రేపటి రోజున మీకు ఏదైనా కీడు తలపెట్టాలనేటటువంటి ఆలోచనతో, తలంపుతో మిమ్మల్ని ఏదో ఒక విధంగా, అంటే ఏదో ఒక ఉద్దేశంతో మిమ్మల్ని నలుగురిలోనూ చెడ్డ పేరు తీసుకురావాలని, లేదంటే మీకేదైనా ఒక రూపాయి వస్తుంటే చూసి ఓర్చుకోలేనటువంటి స్థితిలో వారు ఏదో ఒక విధంగా మిమ్మల్ని అయితే ఇబ్బందికి గురి చేసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే పోటీ లేని చోట కూడా మీరు మీ యొక్క మంచితనం వలన పోటీదారులను మీకు మీరుగా కొని తెచ్చుకున్న వారు అవుతారు. ఇతరుల యొక్క ఎత్తులను తేలిగ్గా చిత్తు చేసేటటువంటి మీరు కేవలం కొంతమంది వ్యక్తులను అందలం ఎక్కించుకొని బలోపేతం చేసినటువంటి అసమర్థులను మీరు వారి ద్వారా అంటే వారే మీకు శత్రువర్గంగా మారి వారి ద్వారా కొంచెం ఇబ్బందులు ఫేస్ చేసేటటువంటి అవకాశం కనిపిస్తుంది. అయితే వారు మీకు శత్రువర్గంగా మారినటువంటి తరుణంలో మీరు వారిని చూసి ఆశ్చర్యానికి గురి కాక తప్పదు. వీరినా మేము ఇంతగా మేము వీరికి సహాయం చేసింది, వీరినా మేము అన్ని విధాలుగా నమ్మింది అని చెప్పి కొంచెం మీరు మనసు కొంచెం ఒత్తిడికి గురి చేసే విధంగా మనసు కొంచెం అశాంతికి లోనవుతుంది. ఇక అలాగే రేపటి రోజున మీరు కోల్పోయినటువంటి ధనాన్ని చూస్తారు, అలాగే పదవులను చూస్తారు. ఇక మీ కారణంగా కొంతమంది ధనాన్ని కూడా పొందారనేటటువంటి పేరు మీకు వస్తుంది. భాగస్వామ్యం కొంతకాలమే లాభిస్తుంది. హస్తవాసి మంచిదనేటటువంటి పేరును రేపటి రోజున మీరు గడిస్తారు. సోదర సోదరి వర్గానికి సహాయం చేయడం వలన మరొక వర్గం మీ నుండి దూరం అయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక అలాగే కోర్టు వ్యవహారాల్లో ఈ రాశి వారికి రేపటి రోజున అపజయాలు ఎదురవుతాయి. ఆత్మీయ వర్గం ద్రోహం చేస్తే తప్ప ఏ విషయానికి కూడా లోటు అనేది మీకు కనిపించడం లేదు. అలాగే ఆధ్యాత్మికంగా వృత్తి ఉద్యోగాల పరంగా అనేక రంగాల్లో మంచి అనుభవంతో రేపటి రోజున ముందుకు సాగుతారు. ఎదుటివారి యొక్క మనస్తత్వం తేలిగ్గా మీరైతే తెలుసుకుంటారు. అలాగే మీ వెనుక వచ్చిన వారు అంటే మీకంటే ముందు వెనక వచ్చిన వారు మిమ్మల్ని అధిగమించి ముందుకు సాగినా కూడా మరలా వెంటనే వారికంటే కూడా మీరు వారి యొక్క స్థాయిని మీరు అధిగమించగలుగుతారు. ఇక పెద్దలు ఇచ్చినటువంటి స్థిరాస్తులు పోగొట్టుకున్నా కూడా మీ స్వశక్తితో తిరిగి సాధించుకుంటారు. శత్రువర్గం మీద రేపటి రోజున మీరైతే కొంచెం విజయాన్ని సాధించేందుకు అవకాశాలు తక్కువగా కనిపిస్తున్నాయండి. వారి వల్ల కొంచెం ఇబ్బందులు ఫేస్ చేసేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా పిఎస్ అనేటటువంటి అక్షరాలతో పేర్లు ఉన్న వారితో తప్పకుండా జాగ్రత్తగా ఉండండి. అలాగే పరాయి వారి వలన ఇబ్బందులు రాకుండా కూడా జాగ్రత్త వహించండి. అయిన వారి వలన కూడా ఇబ్బందులను ఎదుర్కొంటారు. పడమర, దక్షిణం, ఉత్తర దిశలు రేపటి రోజున మీకు బాగా యోగిస్తాయి. ఇక అలాగే మీకు ఎటువంటి ఏ దిక్కు కూడా దోషమైందైతే కాదు. అలాగే కుబేర కంకణ ధారణ, కాలభైరవ స్తోత్ర పారాయణం అనేది మీకు బాగా మేలు చేస్తుంది. అలాగే అదృష్టానికి కూడా దగ్గరగా నడిచేలా మిమ్మల్ని ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే అలవాట్లను మార్చుకొని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం మీరు అన్ని విధాలుగా ప్రయత్నించండి. ఎక్కువ కాలం అయితే మిమ్మల్ని గురిచే అంటే బాధలు కానీ సమస్యలు కానీ ఎక్కువ కాలం మీ దగ్గర ఉండిపోవు. కాబట్టి మీ యొక్క అలవాట్లను, చిన్నపాటి అలవాట్లు అంటే మీకు కొంచెం బద్ధకంగా ఉన్నప్పటికీ, లేదంటే ఈరోజు చేయాలనుకున్నటువంటి పని పెండింగ్లో, లేదంటే రేపు చేసుకుందాంలే అని చెప్పి ఏదైనా కొంచెం మిమ్మల్ని మీరు అసౌకర్యంగా ఫీల్ అవ్వడం కానీ, లేదంటే ఉన్నటువంటి మంచి జీవితాన్ని కొంచెం మీకు మీరుగా లేనిపోని ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేసుకున్న వారు అవుతారు. కాబట్టి ఎప్పటి పనిని అప్పుడు నీట్గా చేసుకొని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ప్రయత్నాలు మొదలు పెడితే తప్పకుండా భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది మీకు పుష్కలంగా లభిస్తుంది. అలాగే క్రమశిక్షణ నిలువనటువంటి పరిస్థితులు ఒకవేళ మీకు లేకపోతే మాత్రం కొంచెం ఏదైనా ఇబ్బందులు గురయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఆవేశం, ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయేటటువంటి స్వభావం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులకు దారితీస్తాయి. కాబట్టి ఈ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. మీ బాధను బాధ్యతగా ఇతరులకు వినిపిస్తారు, కానీ ఎదుటి వ్యక్తులు మాత్రం మీ బాధను అర్థం చేసుకోరు. మిమ్మల్ని చూసి చులకనగా చూస్తారు. అలాగే మీరు బాధపడుతుంటే చూసి సంతోషంగా ఉండేటటువంటి జనాలే కానీ ఎవరూ కూడా మీ మీద జాలి చూపరండి. జాలి చూపరు సరికదా, మీకు ఏదైనా బాగుంటే ఇంకాస్త కుళ్ళు కుతంత్రాలతో మీ మీద ఏడుపుగొట్టుగా ఏదో ఒక విధంగా మీకు లేనిపోని ప్రాబ్లమ్ని క్రియేట్ చేస్తున్న వారు అవుతారు. కాబట్టి మీకు సంబంధించినటువంటి విషయాలను ఇతరులతో పంచుకోకపోవడమే మంచిది. అలాగే నిర్మోహమాటంగా ఏ విషయాన్నైనా కానీ చెప్పడం వల్ల మీకు విరోధులు కూడా ఏర్పడతారు. కాబట్టి ఉన్నది ఉన్నట్లుగా మీరు ముక్కుసూటి తత్వాన్ని పోగొట్టుకోకుండా అలాగే మాట్లాడండి. అది మీ యొక్క ఆత్మీయత అంటే ఆత్మగౌరవానికి దెబ్బతీసే విధంగా కాకుండా ఇలాగే మీ ప్రవర్తనను మార్చుకోకుండా ఉండడం చాలా గొప్ప విషయం. ఈ విధానాన్ని మార్చుకోవడానికి ప్రయత్నించి కూడా మీరు చాలా విధాలుగా విఫలమవుతూ ఉంటారు. మార్చుకోవాల్సినటువంటి అవసరం లేదండి, ఎవరి మనస్తత్వం వారిది. ఇక అలాగే సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో బాగా రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాల అనుభవాన్ని కూడా మీకు కలిగి ఉంటారు. అలాగే ఈ రాశి వారు ఏంటంటే రేపటి రోజున మీరు తప్పకుండా సూర్య నమస్కారాలు చేసుకోండి. ఇంట్లో ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకోండి. ఆధ్యాత్మిక పరమైనటువంటి కథలను వినడం కానీ మనసును కొంచెం ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. అలాగే లౌక్యం తెలిసిన వారు మీరు అల్ప సంతోషులు, దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. కాబట్టి మీకు పెద్దగా దాన ధర్మాలు చెయ్యండి అనేటటువంటి మాటను చెప్పనవసరం లేదు. అలాగే ఎవరిని నొప్పించినటువంటి మాటలు కూడా అంటే నొప్పించేటటువంటి మాటలు కూడా మాట్లాడరు, సామాన్యులుగా ఉంటారు. అలాగే అందరితో కూడా అంటే మీ దగ్గర ఎంత ఉన్నా కూడా పైకి మాత్రం గర్వంగా ఎప్పుడూ కూడా ఉండకుండా అతి సామాన్యమైనటువంటి వ్యక్తులుగా మీ ప్రవర్తన ఉంటుంది. ఇక అలాగే మీకు రేపటి రోజున ఈ విధమైనటువంటి జాతక ఫలితాలు అయితే ఉన్నాయి, తెలుసుకున్నారు కదండి. తిరిగి మరలా రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.